Hey all, welcome to mini vlog. మార్నింగే బ్రేక్ఫాస్ట్కి ప్రిపేర్ చేసేస్తూ ఉన్నాను. కొంచెం తొందరగా లేచాను ఈరోజు. సూర్య మార్కెట్ నుంచి ఫ్రెష్గా వెజిటేబుల్స్, ఆకుకూరలు అన్నీ తీసుకువచ్చారు. ఫస్ట్ అయితే సెలరీ జ్యూస్ చేసేసాను. చట్నీ వచ్చి ముల్లంగి చట్నీ చేశాను. ఈ సెలరీ జ్యూస్ వల్ల ఏంటంటే వెయిట్ లాసే కాదు, చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. ప్రెగ్నెన్సీ ట్రై చేసే వాళ్ళకు కూడా చాలా హెల్ప్ అవుతుంది. Pcod కి చాలా మంచిదన్నమాట. నెక్స్ట్ ఇంకా ముల్లంగి చట్నీ చేశాను. ఈ చట్నీ ఏంటంటే దీనికి ఒక చిన్న స్టోరీ ఉంది. ఒకసారి ఆఫీస్ నుంచి వస్తుంది, ఇంకా తినడానికి ఫాస్ట్గా ఏదో ఒకటి ప్రిపేర్ చేద్దామంటే ఏం లేదు. సరే ముల్లంగి అనేది దాంతో ఇంకా సాంబార్ ఇవన్నీ చేసేందుకు లేట్ అవుతుందని ఫాస్ట్గా నేను చట్నీ చేసేసి రైస్ కాకుండా కొంచెం సంగటి చేశాను అనమాట. సూర్య మామూలుగా తినేదానికంటే ఆ రోజు కొంచెం ఎక్కువే తిని బాగుంది చట్నీ అన్నారు. అలా ఈ రెసిపీని లాక్ చేశాను. ఆ రోజు ఏమున్నాయో వాటితో చేసేసాను. చట్నీ చాలా బాగుంది. రెసిపీ మీకు షేర్ చేస్తాను. ఇంకా ఆకు అన్నీ ఒలిచేసరికి చాలా టైం అయిపోయింది. మామూలుగా పిల్లలు స్కూల్కి వెళ్తే వాళ్ళు వచ్చే లోపల అన్నీ చేసేసుకొని కొద్దిగా ఫ్రీ ఉంటా. ఈరోజు అసలు టైం లేదనమాట. లంచ్కి మెంతాకు పప్పు, నెక్స్ట్ వచ్చి దొండకాయ ఫ్రై చేసేసాను అనమాట. ఇంకా ఈవినింగ్ టైము కంపల్సరీ వాక్ చేస్తాను. పిల్లల్ని ఎప్పుడైనా కూడా ఈవినింగ్ కొంచెం బాగా ఆడిపించి అవుట్డోర్లో ఆడిపించారనుకోండి, నైట్ మంచిగా నిద్రపోతారు.